Hello guys, welcome to A three Apple Creations and Vlogs. ఈరోజు మీకు చాలా హెల్దీ అండ్ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మీకు చాలా మంచి రెసిపీ చూపిస్తున్నాను. అది గోరుచిక్కుడు కొబ్బరి బాయిల్డ్ కర్రీ. ఇది మీకు ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేసి చూపిస్తాను అనమాట. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ హ్యాపీగా తినవచ్చు, చాలా చాలా హెల్దీ. దీనికోసం ముందుగా మీరు ఉడకపెట్టిన గోరుచిక్కుడు అనేది మీరు పావు కిలో తీసుకోవాలి. ఇదేంటంటే మీరు సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకోండి, బాగా మెత్తగా ఉడకపెట్టుకోండి, నేను వీడియోలో మీకు చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ లేకుండా మనం చేస్తున్నాం కాబట్టి సో ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు కాస్త చిదగొట్టి వేయండి. నెక్స్ట్ శనగపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కరివేపాకు, ఆవాలు, మినపప్పు ఒక స్పూను. ఇవన్నీ పోపు దినుసులన్నీ వేసుకోవాలి. దీంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీరు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఎందుకంటే పోపులో మనం ఆయిల్ అనేది వేయట్లేదు. ఎందుకంటే ఆయిల్ అనేది మనకి ఆల్రెడీ కొబ్బరిలో ఉంటుంది, అది చాలా హెల్దీ కదా. సో దానికోసమని నేను ఆయిల్ అనేది వేయట్లేదు. ఇప్పుడున్న ఆయిల్స్ అనేవి అంత హెల్త్కి మంచిది కాదు కదా. వీలైనంత వరకు ఈ విధంగా హెల్దీ ఫ్యాట్స్ ఉండేలాగా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే కనుక మన లైఫ్ స్టైల్ కూడా మార్చుకుంటే హెల్దీగా ఉంటాము. సో ఈ పోపులన్నీ ఇలా వేసుకుని సిమ్లో పెట్టుకొని మనం స్లోగా వేపుకోవాలి. సో అన్నీ బాగా వేగి కలర్ వచ్చి స్మెల్ మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతవరకు కూడా మీరు ఫ్రై చేయండి. ఎక్కువసేపు కానీ మీరు ఫ్రై చేసినట్లయితే మరి మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు, చేదు వస్తుంది. ఎందుకంటే గోరు చిక్కుడు కూడా మనకి లైట్ చేదు అనేది ఉంటుంది. మనం ఆల్రెడీ ఉడకపెట్టేసి దాన్ని పక్కన పెట్టుకున్నాం కదా సాల్ట్ వేసి, సో ఆ చేదు అనేది మనకి కొంచెం తగ్గుతుంది అన్నమాట. నేను మీకు నా ప్రీవియస్ వీడియోస్లో ఆయిల్ లేకుండా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు వీడియో పెట్టాను. అది గ్రీన్ పీస్ కర్రీ. అది రోటీస్లోకి చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే కుకింగ్ వీడియోస్ చాలామంది ఆఫీస్కి వెళ్తూ కుకింగ్ చేసుకోవడం ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ చేసుకునే హెల్తీగా ఎలా చేసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ హెల్దీ రెసిపీస్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇన్స్టెంట్గా ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ ఉడకపెట్టిన గోరుచిక్కుడు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని స్లోగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు అనేది వేసుకొని యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు సిమ్లోనే చేయాలి. మీరు హైలో పెడితే టేస్ట్ అనేది బాగుండదు. సో స్లోగా కుక్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఇలా అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా యాడ్ చేసి మీరు ఒకసారి కలిపి మూత అనేది పెట్టుకోవాలి. సో ఈ ప్రాసెస్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, సిమ్లో చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఉంచుకోవాలి. ఈ వాటర్లో ఈ పోపు అంతా కూడా ఫ్లేవర్ వాటిని పట్టినంత వరకు ఉంచుకొని తీసేయాలి. మరి డ్రై అవ్వకూడదు, కొద్దిగా వాటర్ ఉంటుండగానే మూత తీసేయాలి. ఇలా తీసిన తర్వాత కోకోనట్, మన ఇలా తురిమిన కోకోనట్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ తురుము అనేది వేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మీరు ఈ టైంలోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనము గోరుచిక్కుడు ఉడకపెట్టుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాం కదా, సో చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మీరు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇది మరీ డ్రైగా అయిపోయినంత వరకు ఉంచకూడదు. జస్ట్ ఆ కొ కొబ్బరికి ఆ ఫ్లేవర్ పట్టినంత వరకు వన్ మినిట్ అలా ఉంచి మీరు మూత తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా ఎలా వచ్చిందో, ఈ విధంగా ఉంటుంది. ఒకసారి కలిపి ఇందులో గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు వీడియోలో చూపిస్తాను కదా, మరి ఎక్కువగా యాడ్ చేయొద్దు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంటే సరిపోతుంది. ఇలా వేసి ఒకసారి కలుపుకోండి వన్ టు టూ మినిట్స్. ఇది ఎప్పుడు మరి డ్రైగా ఉండకూడదు, వెట్గా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు కోకోనట్ వేసినప్పుడు కొద్దిగా వాటర్ వేయండి, కొంచెం వెట్గా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. సో మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా
ఉంటుంది. ఈ కర్రీ అనేది చూడటానికి మీకు ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుంది, that healthy కూడా. ఇలాంటి రెసిపీస్ మీరు ట్రై చేయండి, ఇంట్లో చేసుకుని తినండి, ఆరోగ్యంకి ఎంతో మంచిది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Comment చేయడం మర్చిపోవద్దు.